సో దీంతో పాటు ఇలా ఒక వార్త ఉంది మన దగ్గర. ఆ వార్త ఏంటంటే, కానిస్టేబుల్ ఎవరైతే కానిస్టేబుల్స్ ఉంటారో వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం. ఏం అన్యాయం జరుగుతుంది అసలు? కానిస్టేబుల్కి ఏం అన్యాయం జరుగుతుంది? వాళ్ళకేం ఇబ్బందులు వస్తాయి? వాళ్ళే కదా చట్టాన్ని రక్షించేది. అట్లే ఇక్కడ శాంతి భద్రతలను చూసే వాళ్ళకే వాళ్ళ జీవితాల్లోనే శాంతి లేకుండా పోవడానికి గల కారణం ఏంటిదో ఒక వార్త వచ్చింది. గతంలో చాలా పత్రికలు కూడా కవర్ చేసినాయి. సో దీని ఏందో ఒకసారి చూద్దాం ఈ వార్త. పదోన్నతుల్లో అన్యాయం, నిజామాబాద్ కానిస్టేబుళ్లకు దక్కని పదోన్నతులు, 1999వ బ్యాచ్ కానిస్టేబుళ్లకు తీవ్ర నిరాశ. జిల్లాలో 86 ఖాళీలున్నా ఒక్కరికి దక్కని పదోన్నతి, మరో 5 ఏళ్ల వరకు అదే గతి. మానసిక వేదనకు గురవుతున్న 92 మంది కానిస్టేబుళ్లు అడిషనల్ డీజీపీని కలిసి మొరపెట్టుకున్న బాధితులంటూ గతంలో అడిషనల్ డీజీపీని కలిసిర్రు. అయితే కాకి డ్రెస్ వేసుకొని 23 ఏళ్ళైందని, ఇది గత 2 ఏళ్ల కింద 25 ఏళ్ళైంది ఇప్పటికి. కాకి డ్రెస్ వేసుకొని 27 ఏళ్ళైంది. ఉద్యోగంలో చేరిన రోజున ఉన్న సంతోషం మళ్లీ ప్రమోషన్ లో చూస్తామని ఆశపడ్డ ఆ కానిస్టేబుళ్లకు నిరాశ ఎదురైంది. తమతో పాటు కలిసి కానిస్టేబుల్ గా శిక్షణ తీసుకున్న సహచరులకి హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోషన్లు వస్తే కళ్ళ ముందే సహచరులు అధికారులు అయితే తాము ఇంకా కానిస్టేబుల్ గా ఉండాల్సి వస్తుందని ఆవేదన ఆ కానిస్టేబుళ్లను మానసికంగా కృంగదీస్తోంది. సుదీర్ఘకాలం పోలీసుగా సేవలు అందించినప్పటికీ పదోన్నతి రాక 1999వ బ్యాచ్ కు చెందిన కానిస్టేబుళ్లు మదనపడుతున్నారు. క్రమశిక్షణ గల డిపార్ట్మెంట్ కావడంతో అందరిలా ఆందోళనకు దిగే అవకాశం ఉండదు. అడిషనల్ డీజీపీ శివధర్ రెడ్డి కలిసి తమకు న్యాయం చేయాలని గోడ వెళ్లబుచ్చుకున్నట్టు ఇగో 99 బ్యాచ్ కి సంబంధించినటువంటి కానిస్టేబుల్ బాధ ఇది. ఈ సమస్య ఏంటంటే తిరిగి జియో నెంబర్ 317 కు సంబంధించింది. చూపిస్తాను మీకు. జియో నెంబర్ 317 ద్వారా నష్టపోయే ఉద్యోగస్తులందరూ ఎట్లయితే బాధలు పడతా ఉన్నారో ఆ జోన్ల ప్రక్రియ ద్వారా ఇవాళ కానిస్టేబుల్ కూడా అన్యాయం జరుగుతా ఉంది. ఇక్కడ చూడండి, ఇగో కాకి డ్రెస్ వేసుకొని 23 ఏళ్ళైంది, ఉద్యోగంలో చేరిన 25 ఏళ్ళైంది యాక్చువల్ గా ఇది 25 ఇయర్స్ అవుతా ఉంది. సో ఉద్యోగంలో చేరిన రోజున్న సంతోషం మళ్ళీ ప్రమోషన్ లో చూస్తామని అనుకున్నారు కదా, ఇక్కడ వీళ్ళకి ఏం జరిగిందో చూడండి. 86 ఖాళీలున్నా దక్కని ప్రమోషన్లు నిజామాబాద్ జిల్లా బాసర పరిధి జోన్ కు వస్తుంది. ఇక్కడ 86 కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ పదోన్నతికి అర్హత పొందడానికి 99 బ్యాచ్ కు చెందిన కానిస్టేబుల్ 74 మంది ఉన్నారు. కానీ వీరిలో ఒక్కరు కూడా ఇటీవల పోలీస్ శాఖ ప్రకటించిన పదోన్నతుల్లో అవకాశం దక్కలేదు. బాసర జోన్ లోకి వీళ్ళని చేర్చడమే శాపమైంది. బాసర జోన్ లో నిజామాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లాలు వస్తాయి. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో 211 మందికి హెడ్ కానిస్టేబుల్ గా పదోన్నతి లభించింది. ఇదే జోన్ లో నిజామాబాద్ కానిస్టేబుల్ కు ఒక్కరికి కూడా ప్రమోషన్ దక్కలేదు. ఇదిలా ఉంటే 2008లోనే 95 బ్యాచ్ కి చెందిన కానిస్టేబుల్ కు నిజామాబాద్ జిల్లాలో హెడ్ కానిస్టేబుల్ గా పదోన్నతి లభించింది. యాక్చువల్ గా జోన్లుగా విభజించిన తర్వాత జరిగినటువంటి అన్యాయం ఏదన్నా ఉంది అంటే ఇది కూడా ఒకటి.
అసలు ఈ 317 జీవో ఏంటో ఒకసారి చూద్దాం. 317 జీవో గురించి మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అప్పటి ప్రభుత్వం 2016లో ఏం చేసింది? 10 జిల్లాలను తీసుకొచ్చి 33 జిల్లాలుగా విభజించింది. 10 జిల్లాలని 33 జిల్లాలుగా విభజిస్తే కొత్త జిల్లాలు, కొత్త జోన్లు, మల్టీ జోన్లకు ఉద్యోగాలను సర్దుబాటు చేసేందుకు 2021 డిసెంబర్ 6న 317 జీవో తీసుకొచ్చారు. ఆ దుర్మార్గులు అప్పటి పరిపాలన ఎట్లా ఉండే ఒకసారి చూడండి. అప్పటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదము ఇక్కడ వీళ్ళకు శాపం అయిపోయింది. ఈ జీవో ప్రకారం ఉద్యోగులు కొత్త జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్లలో తాము కోరుకున్న చోటుకు వెళ్లేందుకు ఆప్షన్ ఎంచుకునే అవకాశం కల్పించింది యాక్చువల్ గా. అయితే ఈ పోస్టింగ్ విషయంలో సీనియారిటీకి ప్రిఫరెన్స్ ఇవ్వడం వివాదాస్పదం అయ్యింది. సీనియర్లు డిమాండ్ ఉన్న చోటుకు వెళితే మిగతా వారికి అవకాశం ఉండదు. అయితే దాంతో సొంత జిల్లాలకు చెందిన వారైనప్పటికీ కూడా కోరుకున్న ప్రాంతంలో పోస్టింగ్ లభించదు. ఫలితంగా ఉద్యోగుల ప్రమోషన్ల పైన, వాళ్ళ పే స్కేళ్ల పైన పడుతున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో ఆ ప్రభావం తీవ్ర ప్రభావం చూపిస్తుంది. దాంతోని ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా 317 జీవోని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, దానికి కారణం ఏంటంటే వీళ్ళకి జరిగిన అన్యాయం ఏందో చెప్తారండి. ఇక 317 జీవో ప్రకారం పోలీస్ శాఖలో ఇటీవల చేపట్టిన ప్రమోషన్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన 99 బ్యాచ్ కానిస్టేబుల్కు తీవ్ర అన్యాయం జరిగింది. గతంలో కోర్టు తీర్పు వల్ల జిల్లాలో ఆగిపోయిన ప్రమోషన్లు ఇచ్చాక చేయాల్సిన ట్రాన్స్ఫర్లను జోనల్ యూనిట్ గా చేయడంతో సమస్య వచ్చింది. ఏమాత్రం ముందు చూపు, శాస్త్రీయత లేకుండా, ఇది అసలు ముచ్చట. అప్పుడు మహేందర్ రెడ్డి డీజీపీగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి, సోమేష్ కుమార్ చేసినటువంటి తప్పిదం ఏదైనా ఉన్నదంటే ఇదొక తప్పిదం. దీనివల్ల ఎలా కుటుంబాలల్లా ప్రశాంతంగా బతకలేని పరిస్థితి. అరే 25 ఏళ్ళైంది ఉద్యోగం వచ్చి, మాకు ప్రమోషన్లు వస్తాయా రావా, వస్తే ఎప్పుడు వస్తాయి, మాకంటే జూనియర్లు అయినటువంటి వాళ్ళు ప్రమోషన్లు తెచ్చుకొని మా కళ్ళ ముందే ముందుకు వెళ్ళిపోతా ఉంటే ఆ బాధ ఉండదు వాళ్ళకి. తీరని అన్యాయం చేసింది గత ప్రభుత్వం. కనీసం ఈ ప్రభుత్వమైనా ఇప్పుడు కేబినెట్ సబ్ కమిటీ వేసింది, ఎవరు అధ్యక్షతన? దామోదర రాజనరసింహ అధ్యక్షతన. కనీసం కేబినెట్ సబ్ కమిటీ అన్నా మొన్న 16వ తారీఖు నుంచి నిన్న 31 తారీఖు వరకు, 30 తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకున్నారు. సమస్యలు ఎన్ని ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బంది పడతా ఉన్నారంటే ఒక 12,000 అప్లికేషన్లు వచ్చినాయట. మరి వాటిపైన ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలి. ఇట్లా అన్యాయానికి, ఇది అన్యాయమే, ఇది వీళ్ళు చెప్పుకోలేరు బయటకు వచ్చి. మిగతా డిపార్ట్మెంట్లు అన్నా కనీసం రోడ్ల మీదకి వచ్చో ధర్నాలు చేసో కనీసం సీఎం ఇంటికాడికి పోయో నిలబడి అడుక్కునే పరిస్థితి ఉంటది, అడిగే పరిస్థితి అని ఉంటది. వీళ్ళకు కనీసం అడుక్కుందామంటే కూడా అడుక్కోరాదు. అధికారులు ఒక రకంగా ఉంటారు, వాళ్ళు సరిగ్గా సపోర్ట్ చేయరు. పైగా ఇవాళ కనీసం ముఖ్యమంత్రి దృష్టి కన్నా పోతుందా అంటే వీళ్ళు చెప్పుకోలేని పరిస్థితి.
వాళ్ళు లోపల మదనపడాల్సిందే తప్ప బయటికి అసలే ఉద్యోగ నిర్వహణ తీవ్రమైన ఒత్తిడితో బాధపడతా ఉంటారు ఈ కానిస్టేబుల్. కింది స్థాయిలో నేను చెప్తా ఉన్నా, అధికారులు బ్రహ్మాండంగా వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అన్ని ఉంటాయి, వాళ్ళు అనుభవిస్తా ఉంటారు, కిందోళ్ళని తొక్కేస్తా ఉంటారు, పని చేపిస్తా ఉంటారు. అత్యధికంగా ఒత్తిడికి గురయ్యే ఉద్యోగం ఏదైనా ఉన్నది అంటే ఈ కింది స్థాయి ఉద్యోగస్తులే. అది ఏ డిపార్ట్మెంట్ లో అయినా సరే, పోలీసుల్లో ఇంకెక్కువ ఉంటది. సో ఈ కానిస్టేబుల్కి తీరని అన్యాయం జరుగుతా ఉంది, తీవ్ర మనోవేదనకు గురవుతా ఉన్నారు. ప్రమోషన్లు రావాల్సిన చోట రాకుండా వాళ్లకు దక్కాల్సిన ప్రమోషన్లు ఇంకొకరికి ఈ జోన్ల ప్రక్రియ ద్వారా నష్టపోతున్నటువంటి ఈ కానిస్టేబుల్ల బాధను ఒకసారి ప్రభుత్వం చూడాలి. మిగతా జిల్లాల్లో లేనటువంటి సమస్య, మిగతా జిల్లాల్లో రానటువంటి ఇబ్బందులు ఒక ఈ నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఈ మెదక్ రావడం అనేది నిజంగా బాధాకరమే. వీళ్ళు ప్రమోషన్ల కోసం ఇంకా ఎన్నాళ్ళు ఎదురు చూడాలి, ఎప్పుడు వస్తాయి అని నమ్మకం లేని పరిస్థితులు అయిపోయినాయి. ఇవాళ ఉన్నటువంటి పోలీస్ బాస్ అయినా కనీసం దీని గురించి ఆలోచించాలి. ఇక్కడ చూడండి, ఇంకా హెడ్ కానిస్టేబుల్ అయ్యే టైంలో కొంపముచ్చిన 317 జీవో జిల్లా యూనిట్ గా ప్రమోషన్లు ఇవ్వకపోవడంతో 99 బ్యాచ్ కు నష్టం. ఇక కానిస్టేబుల్ గానే రిటైర్ కావాల్సిన పరిస్థితి. అసలు సమస్య ఇది. వస్తుందో రాదో తెలియదు, వస్తే ఎప్పుడు వస్తుందో తెలియదు, రాకపోతే మొత్తానికి కానిస్టేబుల్ గానే రిటైర్ కావాలనే బాధతో ఉన్నారు. ఇక్కడ చూడండి, శాస్త్రీయత లేకుండా చేసిన ఈ ట్రాన్స్ఫర్ల వల్ల తాము ఇక కానిస్టేబుల్ గానే రిటైర్ కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని 99 బ్యాచ్ కానిస్టేబుల్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమోషన్లు వస్తాయనుకున్న టైంలో ఇక పోలీస్ శాఖలో కానిస్టేబుల్ జిల్లా క్యాడర్ పోస్టు కాగా హెడ్ కానిస్టేబుల్ పోస్టును జోనల్ క్యాడర్ కిందకి తీసుకొచ్చారు. ఇక్కడ అసలు తిరకాసు ఉన్నది, అసలు సమస్య ఇక్కడ. కానిస్టేబుల్ ఏమో జిల్లా క్యాడర్ పోస్ట్ ఉంది, అయితే హెడ్ కానిస్టేబుల్ మాత్రం జోనల్ క్యాడర్ కింద తీసుకొచ్చి ప్రస్తుతం జోన్ 2 అంటే అది బాసర, అంటే పరిధిలో నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల జిల్లాలు ఉంటాయి. నిజానికి జిల్లాలోని కానిస్టేబుళ్లకు గతంలో ఆగిపోయిన ప్రమోషన్లు వచ్చాక జోన్ పరిధిలో ట్రాన్స్ఫర్లు చేయాలి. అలా కాకుండా జోన్ యూనిట్ గా తీసుకొని 4 జిల్లాలోని కానిస్టేబుళ్లను సీనియారిటీ ఆధారంగా ప్రమోషన్లు ఇస్తూ ట్రాన్స్ఫర్ చేయడంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన సీనియర్లు నష్టపోయారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన 86 ఖాళీలు ఉంటే వీరిలో 68 హెడ్ కానిస్టేబుల్ పోస్టులను ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లాకు చెందిన వాళ్ళతో నింపేశారు. చూసిరా, అది అసలు విషయం. అయితే నిజానికి 1999 బ్యాచ్ లోని 116 మందిలో 6గురికి 2018లోనే ప్రమోషన్లు వచ్చినాయి. అయితే తర్వాత తమను కూడా పరిగణలోకి తీసుకోవాలని AR2 civil constable కోర్టుకు వెళ్లడంతో ఆగిపోయింది. అసలు ప్రాబ్లం ఇక్కడ AR2 civil వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల, వాళ్ళు కోర్టుకు వెళ్ళడం వల్ల ప్రమోషన్స్ ఆగిపోతే ఎట్టకేలకు ప్రమోషన్లు 2022లో క్లియరెన్స్ వచ్చింది. వచ్చినప్పటికీ ఈ క్రమంలో తమకి ప్రమోషన్లు వస్తాయని 99 బ్యాచ్ సీనియర్లు ఆశిస్తున్న టైంలో 317 జీవో రూపంలో మరో పిడుగు వచ్చి పడింది అంటూ ఆల్రెడీ నష్టపోయి ఆల్రెడీ వస్తుందో రాదో తెలియని సమస్యలల్లా ఉంటే కొట్టుమిట్టాడుతుంటే పైగా మీదికంచి 317 జీవో తీసుకొచ్చిన తర్వాత ఇంకా నమ్మకం పోయి ఇంకా దరిద్రంగా, అరే అసలు ఏంది పరిస్థితి, ఉంటామా అసలు వస్తుందా రాదా, మాతోని రిక్రూట్ అయిన వాళ్ళంతా వేరే జిల్లాల ప్రమోట్ అయ్యి వాళ్ళు ఉద్యోగాలు బ్రహ్మాండంగా చేసుకుంటా ఉంటే మా జీవితాలు ఇంకా ఇక్కడే ఉండిపోవాలా, రిటైర్మెంట్ ఇక్కడ అయిపోతామా అనే ఒక వ్యధతో బతుకుతా ఉన్నారు. వ్యధనే అది, అదొక తీవ్రమైన వ్యధ, వేదనే అది. ఎవరికి ప్రయోజనం లేకుండా అయిపో. తాజా ప్రమోషన్ల వల్ల నిజామాబాద్ జిల్లాకు చెందిన సీనియర్ కానిస్టేబుల్ ఎలాగైతే నష్టపోయారో ఆయా జిల్లాల నుంచి నిజామాబాద్ వచ్చిన 68 మంది కానిస్టేబుల్ అలాగే నష్టపోయారు. ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లాలో రిటైర్మెంట్ కు దగ్గరైన వాళ్లను ప్రమోషన్ పై నిజామాబాద్ పంపడం వల్ల వారికి ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. సొంత జిల్లాలో రిటైర్ అయ్యే వాళ్లను నిజామాబాద్ జిల్లాకు తేవడంతో భార్య పిల్లలు ఇండ్లు ఓ చోట, వాళ్ళ చోట తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో ఇటీవల 99 బ్యాచ్ కు చెందిన కానిస్టేబుల్ అడిషనల్ డీజీపీ దగ్గర పోయినట్టుగా వినతి పత్రం ఇచ్చినట్టుగా చెప్పినారు. గోడు వెళ్ళబోసుకుంటే 5 ఏళ్లుగా తాము హెడ్ కానిస్టేబుల్ అయినట్లే అని చెప్పుకుంటూ తిరిగాము, కానీ తీరా తలెత్తుకొని తిరగలేని పరిస్థితి వచ్చిందని మానసికంగా కుంగిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి శాస్త్రీయత లేకుండా నిర్వహించిన ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లను రద్దు చేసి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా 200 నుంచి 300 వరకు ఉన్నటువంటి 99 బ్యాచ్ సీనియర్ కానిస్టేబుల్ అందరికీ ఒకే నోషనల్ ప్రమోషన్ ఇవ్వడం ద్వారా తమకు న్యాయం చేయాలని కోరుతున్నారంటూ ఇది వాళ్ళ సమస్య. అసలు సమస్య GO number 317 ద్వారా వచ్చినటువంటి ఆ టెక్నికల్ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల తీరని నష్టం జరుగుతూ ఉంది వీళ్ళకి. కనీసం ఇప్పుడైనా ఇప్పుడున్నటువంటి పోలీస్ బాస్ అయినా ముఖ్యమంత్రి అయినా ఒక్కసారి వీళ్ళ వైపుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అందరికీ జరిగిన ప్రయోజనం మాకెందుకు జరగదనే ఒక బాధ అయితే అందరికీ ఉంటది. సో ప్రమోషన్లు వచ్చినాయి వచ్చినాయి అనుకొని వెయిట్ చేస్తా ఉంటే అది రాకుండా అట్లనే దోబుసులాడుతా ఉంది వీళ్ళతో. దోబుసులాడడం కాదు, దొంగ ముఖం వేసిందని చెప్పొచ్చు. ఇక అసలు కనిపిస్తలేదు ఇక. అందుకే వాళ్ళు పడుతున్న బాధ ఏంటిదంటే మాకు కూడా అవకాశం రావాలి, మేము నెక్స్ట్ లెవెల్ ప్రమోషన్ కి అంటే మేము తీసుకోవాలి, దాని తర్వాత మేము డ్యూటీ ఇంకా చేయగలుగుతాం మంచిగా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సో వాళ్ళు పడుతున్నటువంటి బాధలను ఒక్కసారి ప్రభుత్వం గుర్తించి ఇవాళ క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది కదా, ఆ సబ్ కమిటీ కనీసం మరి వీళ్ళకి ఈసారైనా ప్రమోషన్లు దక్కేలాగా వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళ పదోన్నతులు కలిగేలాగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.